సీనియర్ నాయకుడు తుమ్మల నాగేశ్వరరావు గతంలో మంత్రిగా పనిచేసినటువంటి అనుభవాలు ఉన్నాయి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడుతో కలిసి పనిచేసిండు. ఇక బీఆర్ఎస్ పార్టీలో కూడా మంత్రిగా పనిచేసిండు. ఇప్పుడు ప్రస్తుతం కొనసాగుతున్నటువంటి కాంగ్రెస్ పార్టీలో కూడా వ్యవసాయ శాఖ మంత్రిగా పనిచేస్తా ఉన్నాడు. ఉమ్మడి ఖమ్మం జిల్లాకు చెందినటువంటి ఒక సీనియర్ రాజకీయ నాయకుడు తుమ్మల నాగేశ్వరరావు. మరి రేపు అక్కడ ఏదైతే ఉందో సీతారామ లిఫ్ట్ ఇరిగేషన్ ముఖ్యమంత్రి చేతుల ద్వారాగా ఓపెన్ చేయబోతా ఉన్నారు. మరి ఇక ప్రధానంగా తుమ్మల అక్కడ సీతారామ ప్రాజెక్ట్ అనేది కొద్దిగా అక్కడ నడుస్తున్నది, లేకపోతే అక్కడ ఇది చేసిరు అని అంటే అక్కడ చేపట్టిరు పనులు అని అంటే మాత్రానికి తుమ్మల నాగేశ్వరరావు పాత్ర కొంత ఉందని చెప్పుకోవచ్చు. ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎవ్వరికీ హస్తం తెలియదు, కానీ తుమ్మల నాగేశ్వరరావుకి కొద్దిగా ఉంది. ఎందుకంటే కేసీఆర్ తోటి ఆ కొద్దిగా పనులు మొదలుపెట్టిండు, అక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల జిల్లాలన్నీ కూడా కొద్దిగా సస్యశ్యామలం అవుతాయి అని చెప్పి. ఇంకా ఇవాళ ఎమోషనల్ స్పీచ్, ఎమోషనల్గా కొంత మాట్లాడిండు అనమాట, కన్నీళ్ళు పెట్టుకునేటటువంటి పని చేసిండు. నా చరిత్ర ముప్పై సంవత్సరాల రాజకీయ భవిష్యత్తులో ఏ రోజు కూడా నేను నా గొప్పల కోసం నా పేరు కోసం చూసుకోలేదు. అరే నా ఫ్లెక్సీలు కట్టండి, నేను రోడ్లు పోసిన అని చెప్పి, లేకపోతే బిల్డింగ్ల మీద నా ఫ్లెక్సీలు కట్టండి, ఇప్పుడు సీతారామ ఓపెన్ చేస్తా ఉన్న ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా కళ సాకారం కాబోతుంది. ఆ సీతారామ ఆయకట్టు కింద నాది ఏక ఒక ఎకరం భూమి కూడా లేదు, నా తడవడానికి ఎకరం భూమి కూడా లేదు. కానీ చుట్టుపక్కల ఉన్న రైతులందరూ కూడా ఆనందంగా ఉండాలని చెప్పి ఎన్నో సందర్భాలలో నా చుట్టుపక్కల కార్యకర్త వంద రూపాయలు తీసి రెండు వందలు తీసి ఖర్చు పెట్టుకుంటా అంటే వద్దురా బాబు మీకు క్యాడ నుంచి వస్తాయి డబ్బులు అని చెప్పి చెప్పినటువంటి సందర్భాలు ఉన్నాయి. నేను ఎప్పుడు పేరు కోసం పోలేదు, అలాంటి వ్యక్తిని నేను కాదని ఇక తుమ్మల నాగేశ్వరరావు సీనియర్ నాయకుడైతే మరి ఇలా ఎమోషనల్ స్పీచ్ అయితే చెప్పిండు. ప్రెస్ మీట్లో కన్నీళ్ళు అయితే పెట్టుకున్నాడు. మరి ఇక ఒక ఆయన ఏదైతే మరి నేను కలగన్న సాకారం ఏదైతే ఉందో, నేను ఏదైతే కలగలనో అది ఇక రేపెల్లుండు అదే ఆవిష్కృతం కాబోతా ఉన్నది. అదే జిల్లా నుంచి కూడా మళ్ళీ అక్కడ నుంచెలే రెండు లక్షల రుణమాఫీ ఏదైతే ఉందో అక్కడ నుంచెలే మళ్ళీ అక్కడ దానికి కూడా సంబంధించిన ప్రక్రియ ముఖ్యమంత్రి అక్కడ నుంచే మరి మొదలు పెట్టబోతా ఉన్నాడని చెప్పి ఒక రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి సీనియర్ నాయకుడు తుమ్మల నాగేశ్వరరావు ఇలా ఎమోషనల్గా స్పీచ్ అవ్వడం, ఆ కన్నీళ్ళు పెట్టుకోవడం కూడా మనం చూస్తూ ఉన్నాం.